రాష్ట్రపతి భవనం దేవాలయం మనకు గోమాత గోడు ఘోష వినిపించడానికి రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దేవాలయానికి నేను చేతులు జోడించి తెలియజేస్తా ఉండా. పైలే గోహత్య బంద్ హోనా, గోమాత రాష్ట్రీయ మాత बनाओ। जय गोमाता, जय गोमाता। आंध्र से मैं आया, सोडा गाड़ी बनाता है। సోడా గోమాతని రాష్ట్రీయ మాతగా చేయాలని, గోవును కాపాడాలని చెప్పేసి గోవుని విశ్వమాతగా ప్రకటించినప్పుడే ఇప్పుడు ఆడిగా మనం చూస్తున్నాం, ప్రకృతి వైపరీత్యాలు వచ్చా ఉన్నాయి, భూకంపాలు, జలప్రళయాలు వచ్చా ఉన్నాయి, చాలా బాధేస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా గోహత్యలు భయంకరం జరుగుతూ ఉన్నాయి. ఈ బాధను చూడలేక, ఘోరాన్ని చూడలేక దేవాలయం, రాష్ట్రపతి పాలన భవనం అంటే దేవాలయం, మనకు దేవాలయం ముందుకు వచ్చి మొర పెట్టుకుంటా ఉంటా, గోమాతని రాష్ట్రీయమాతగా చేయాలని. పైలే గోహత్య బంద్ హోనా, గోమాత రాష్ట్రీయ మాత హోనా. ఒక బీజేపీ ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది, ఎవరి వల్ల కాదు. అందరి మీద నమ్మకాలు పోయినాయి. కేంద్ర ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. గోమాత రాష్ట్రీయమాత చేయాలంటే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. కేంద్ర ప్రభుత్వం సర్కార్ నరేంద్ర మోదీజీ మహారాజ్ వల్లే ఇది సాధ్యమవుతుంది. మహారాజ్ పైలే గోహత్య బంద్ హోనా, గోమాత రాష్ట్రీయ మాత బనాओ। జై గోమాత. బాధ, గోమాత ఘోష గోడు కన్నీరు చూడలేకపోతున్నా, చాలా బాధేస్తా ఉంది. గోమాతను రక్షించండి, గోవును కాపాడండి. జై గోమాత, జై గోమాత.